అనకాపల్లి రింగ్ రోడ్లో పెంటకోట కన్వెన్షన్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏపీసీసీ అధ్యక్షురాలు వైయస్ షర్మిలారెడ్డి పాల్గొన్నారు. ముందుగా షర్మిల సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలు అధిక సంఖ్యలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీకి అమ్ముడుపోయాయని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా తెస్తామని చెప్పి రాష్ట్ర ప్రజలను మోసం చేశారని, బీజేపీ పార్టీని మాకు ప్రత్యేక హోదా ఇవ్వాలని ఎందుకు నిలదీయలేదని అన్నారు. మళ్లీ వైఎస్ఆర్ పాలన రావాలంటే ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఒక సైనికుల్లాగా పనిచేయాలని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా తెస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్క రైతుకంటే ఒక్క రైతు పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారం అన్న పదానికి అర్థమే లేకుండా పోయింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఎక్కడ పంట నష్టం జరిగినా ఆఫీసర్లు వెతుక్కుంటూ వెళ్ళారు ప్రతి గ్రామానికి, ఎక్కడ పంట నష్టం జరిగింది అని. ఎక్కడ పంట నష్టం జరిగితే నష్టమైన దానికంటే ఎక్కువ ఇచ్చి రైతులను ఆదుకున్న ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం. ఎన్ని ఇచ్చాడు రైతుల కోసం? ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు, ఎన్ని ఇచ్చాడు? విత్తనాల మీద సబ్సిడీ ఇచ్చాడు, డ్రిప్పుల మీద సబ్సిడీ ఇచ్చాడు, ఇలా ఇంప్లిమెంట్స్ మీద సబ్సిడీ ఇచ్చాడు. అవి ఏమైనా ఉన్నాయా ఈరోజు? అసలు రైతులు ఆదుకునే ప్రభుత్వమా ఇది? బీజేపీ ప్రభుత్వమేమో రైతు ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు. రెట్టింపు కాదు కదా, ఆదాయం రెట్టింపు కావడం కాదు కదా, ఈరోజు రైతు మీద పడుతున్న ఖర్చులు పదింతలు ఎక్కువయ్యాయి. ఈరోజు అప్పు లేని రైతు లేనే లేదు. అసలు రైతులు పట్టించుకునే ప్రభుత్వాలా ఇవి? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పేద బిడ్డలు కూడా గొప్ప చదువులు చదువుకోవాలని ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టాడు రాజశేఖర రెడ్డి గారు. దాంతో ఎంతమంది బిడ్డలు ఎంసీఏలు, ఎంబీఏలు, డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. ఉందా ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్? చదువుతున్నారా పేద బిడ్డలు పూర్తిగా ఉచితంగా? ముఖ్యమంత్రిగా అప్పుడున్న చంద్రబాబు గారు కాదా? ఇప్పుడు వైసీపీ ముఖ్యమంత్రి జగనన్న గారు కాదా? మరి స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలు తాకట్టు పెట్టిన నాయకులు వీళ్ళు కాదా? మరి ఒక్క ఎమ్మెల్యే అయినా ఒక్క ఎంపీ అయినా గెలవకుండానే ఈరోజు మొత్తం ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశం అయిపోయింది, కైవసం అయిపోయిందంటే ఈ పాపం ఎవరిది? వాళ్ళు బానిసలు కావడం కాదు కదా, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీకి బానిసలను చేయాలని చూస్తున్నారు. టీడీపీ అయినా వైసీపీ అయినా, అటు చంద్రబాబు గారైనా ఇటు జగనన్న గారైనా. ఇది అన్యాయం అని మేము ఎత్తి చూపుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని చాలా వ్యతిరేకించారు. ఎందుకంటే అది ఒక మతతత్వ పార్టీ కాబట్టి, మతం పేరు చెప్పి చిచ్చు పెట్టి ఆ మంటలో చలిగాచుకునే పార్టీ కాబట్టి. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే మన రాష్ట్రాన్నైనా దేశాన్నైనా స్వతంత్రం అప్పుడు వచ్చినప్పటి నుంచి కూడా కట్టిన పార్టీ, పునాదులు నుంచి లేపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇక్కడ 5 సంవత్సరాలు ఉంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రెండు చోట్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం వల్ల రాజశేఖర రెడ్డి గారు ఎంత చేయాలనుకున్నారో తన ప్రజలకు అంతా చేశారు. రుణమాఫీ సాధ్యమైందంటే ఆ రోజు కారణం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి. ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, మరి రుణమాఫీ ఎందుకు కావడం లేదు? రైతులు ఎలా ఉన్నారు ఈరోజు? రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతులు ఎలా బతికారు? ఇది కాదు వైఎస్ఆర్ గారి పాలన, ఇది వైసీపీ పాలన. యువజన శ్రామిక రైతు పార్టీ పాలన ఇది. ఇది వైసీపీ పాలన. ఇది రాజశేఖర రెడ్డి గారి పాలన కానే కాదు. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఇందిరమ్మ రాజ్యాన్ని తలపించింది. 46 లక్షల మంది పేదలకు ఇల్లులు కట్టిన ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వం మళ్ళీ రావాలి. పేదల్ని పట్టించుకునే ప్రభుత్వం రావాలి. పేదలతో మమేకమయ్యే ప్రభుత్వం రావాలి. పేదవాళ్ళ మధ్య తిరిగే ప్రభుత్వం రావాలి. తిరిగే నాయకులు రావాలి. ఇప్పుడు నాయకులంతా పెద్ద పెద్ద గడిలు కట్టుకున్నారు, పెద్ద పెద్ద కోటలలో బతుకుతున్నారు. చుట్టూతా గేట్లు, చుట్టూతా సెక్యూరిటీ. ఎవరెవరు పోయి వాళ్ళని కలవలేరు, వాళ్ళు బయటికి వచ్చి ప్రజల్ని కలిసేది లేదు. ఇది కాదు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎవడైనా రాజశేఖర రెడ్డి దగ్గరికి నేరుగా వెళ్ళి కలిసేవాడు. రోజుకు కనీసం 30-40 ఎమ్మెల్యేలను కలిసేవాడు రాజశేఖర రెడ్డి గారు. ఏ ఎమ్మెల్యేకి, ఏ మంత్రికి ఏ సమస్య వచ్చినా వెంటనే తీర్చేవారు. మన పర తేడా లేకుండా పర పార్టీలను కూడా ఆదరించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ అలాంటి నాయకుడు కావాలి, మళ్ళీ అలాంటి నాయకత్వం రావాలి. అందుకే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇదంతా సాధించగలదు. ఇదంతా మీకు కూడా తెలుసు, కానీ మీకు నేను గుర్తు చేస్తున్నాను అంతే. ఇప్పుడు ఎన్నికల సమయం వచ్చింది, ఇప్పుడు ఎన్నికల సమయం వచ్చింది. ఇంకొక 60-70 రోజుల్లో ఎన్నికలు ఉండబోతున్నాయి. ఇప్పుడు ప్రతి కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఒక కార్యకర్త కాదు, ఒక సైన్యం కావాలి. ప్రతి కార్యకర్త ఒక సైన్యం కావాలి. ప్రతి కార్యకర్త ఒక సైన్యం కావాలి. ఒక్కొక్కరము మనం ఎంత చేయగలిగితే అంత పని చేయాలి. ప్రతి ఇల్లు, ప్రతి గడప, ప్రతి తలుపు తట్టాలి. కాంగ్రెస్ పార్టీ ఇది అని వాళ్ళకు చెప్పాలి. ఇప్పుడున్న ప్రభుత్వము రాజశేఖర రెడ్డి గారికి ఉన్న ప్రభుత్వానికి తేడా చూపాలి. ఇప్పుడున్న ప్రభుత్వాలు బీజేపీకి ఎలా అమ్ముడుపోయాయో చెప్పాలి. ఇప్పుడు బీజేపీ ఒక్క సీటు కూడా గెలవకుండా ఎలా ఇక్కడ రాజ్యం ఏలుతుందో చెప్పాలి. ఇదంతా తగదని చెప్పాలి. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన కావాలి అంటే ఒక్క కాంగ్రెస్కే ఓటేయాలని చెప్పాలి.